రాష్ట్ర పండుగగా గుర్తింపు పొందిన నాగోబా జాతర ఆదివాసీల కోలాహలం మధ్య ఘనంగా ప్రారంభమైంది. ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లి మండలం కేస్లాపూర్లోని నాగోబా ఆలయంలో జరిగిన సాంప్రదాయం ప్రకారం మేస్త్రం వంశీయులు తమ ఆరాధ్యమైన నాగోబా దేవతకు పూజలు చేసి ఈ జాతర సంబరాలను ప్రారంభించారు. గత 4 రోజులుగా గోదావరి జలాలతో మర్రి చెట్ల నీడల్లో ఉన్న మేస్త్రం వంశ గిరిజనులు సాంప్రదాయ వాయిద్యాలతో ఆలయానికి చేరుకున్నారు. ఆలయంలో మట్టి తవ్వి మట్టితో పుట్టలను తయారు చేశారు. అనంతరం పూజలు చేశారు. గిరిజన ఆరాధ్య దైవం నాగోబాకు పుష్యమాస అమావాస్య తిథిలో అర్ధరాత్రి గిరిజనులు సాంప్రదాయ మహాపూజలు చేశారు. గిరిజన ఆచారం ప్రకారం మేస్త్రం వంశీయులు గోదావరి నుంచి తీసుకొచ్చిన పవిత్ర జలాలతో నాగోబాకు అభిషేకాలు నిర్వహించారు. అనంతరం తమ వంశంలోని కొత్త కోడళ్లను నాగోబాకు పరిచయం చేసే భేటీ కార్యక్రమాన్ని నిర్వహించారు.
మరి ఎన్నో ఏండ్ల నుంచి చాలా పవిత్రంగా మనం అనుకొని ఇక్కడ జరుపుకునే నాగోబా జాతరకి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా ప్రభుత్వం తరఫున, మొత్తం ఐటీడీఏ తరఫున అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. మరి లాస్ట్ 1 వీక్ నుంచి ఇక్కడనే పిఓ ఐటీడీఏ గారు కానివ్వండి, ఎస్పీ గారు కానివ్వండి, నేను కానివ్వండి, ఎమ్మెల్యే గారు కానివ్వండి, మళ్ళీ మన డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జ్ మినిస్టర్ సీతక్క గారు కానివ్వండి, సో అన్ని రివ్యూ మీటింగ్స్ తీసుకొని ఏమేమైతే ఏర్పాట్లు చేయాలనో అన్ని డిపార్ట్మెంట్స్ని కోఆర్డినేట్ చేసుకొని, అదేవిధంగా డ్రింకింగ్ వాటర్ సప్లై అయితేనేమి, పోలీస్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి సేఫ్టీ మెజర్స్ అయితేనేమి, మళ్ళా రోడ్స్ అయితేనేమి, అన్ని సౌకర్యాలు భక్తులకు ఏ విధమైన అసౌకర్యం కలగకుండా అన్ని చర్యలు ప్రభుత్వ తరఫున అన్ని చేసుకోవడం జరిగింది.
మహాపూజ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా ప్రాజెక్ట్ ఆఫీసర్ కుసుబు గారు, ఎస్పీ గారు, అదేవిధంగా మిగతా ప్రజాప్రతినిధులందరూ కూడా పెద్ద ఎత్తున రావడం అనేది జరిగింది. ఈ జాతరకి తెలంగాణ రాష్ట్రమే కాకుండా మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ మిగతా రాష్ట్రాల నుంచి కూడా ఈ జాతరలో పెద్ద ఎత్తున రావడం అనేది జరుగుతుంది. మరి జాతరకు సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా పూర్తి స్థాయిలో ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ఇన్ఛార్జ్ మంత్రి.